హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేమైతే సువాసన వెదజల్లే పువ్వులను అయితే మేము మీకు ఈరోజు మేము పరిచయం చేయబోతున్నాము. ఆ పువ్వులు మా గిరిజనులకు ఏ విధంగా ఉపయోగపడతాయో ఈ వీడియోలో అయితే చూపిస్తాము. అలాగే ఈ వీడియో చాలా షార్ట్గా ఉంటుంది, చివరి వరకు అయితే చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. అయితే స్వచ్ఛమైన నీరు ఉన్నాయి, స్వచ్ఛమైన నీరు అనమాట. ఇవి వాటర్ని తాగొచ్చు. ఈ నీరుని అయితే దగ్గరలో ఉన్న పాకలు చేసిన వాళ్ళైతే ఈ నీరుని తాగుతుంటారు. అలాగే ఈ వాటర్ అయితే చాలా స్వచ్ఛంగా ఉన్నాయి, ఇప్పుడు కూడా తాగొచ్చు ఇవి. ఈ ఊటి నీరు అయితే ఓన్లీ వర్షాకాలమే ఉంటాయి అన్నమాట. వర్షం తగ్గిపోతే వేసవిలో అయితే ఇవన్నీ ఇంకిపోతాయి అన్నమాట నీరు. ఫ్రెండ్స్ చూడండి, కొండ ప్రాంతాల్లో కూడా వరి ఈ విధంగా సాగు చేస్తున్నారు చూడండి. మేమైతే అదిగో అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి ఆ పువ్వులను అయితే మేము చూపిస్తాము. ఒకసారి మీకైతే ఆ పొలాలని అయితే చూపిస్తాము, ఏ విధంగా కష్టపడి చేసి ఏ విధంగా పొలాలు చేసుకొని చేశారో ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఇది కొంచెం చూడండి. మేమైతే పువ్వులు ఉన్న ప్రదేశానికి అయితే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, మా వెనకతల ఉన్నాయి అవే అనమాట పువ్వులు. వాటిని ఇప్పుడైతే మేము తీసుకుంటాం అవి. ఆ పువ్వుల యొక్క సువాసన అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ పువ్వుల యొక్క వాసన ఇక్కడ వరకు కూడా వస్తుంది అనమాట. ఇప్పుడైతే కొన్ని పువ్వులను అయితే ఇప్పుడు తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పువ్వులు అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఒకటి తీసుకుంటాను. వాసన అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది వాసన. ఓ అమ్మ, గట్టిగా ఉన్నాయి. ఓకే, వావ్, చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే బాగున్నాయి. అలాగే వాసన అయితే మామూలుగా లేదు. అబ్బా, వాసన అయితే మామూలుగా లేదు. మల్లెపువ్వు వాసన లాగా అనమాట, అంత స్మెల్ వస్తుంది అనమాట ఈ పువ్వుల నుంచి కూడా. అందుకే లేడీస్ కూడా ఎక్కువగా వీటిని ముడుచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. మా ప్రాంతంలో అయితే పెళ్ళిళ్ళప్పుడు కానీ ఫంక్షన్ అప్పుడు కానీ లేడీస్ అయితే ఈ పూలతో అనమాట ముడుచుకుంటారు.
ఫ్రెండ్స్, ఈ పువ్వుల యొక్క పేర్లు అయితే మాకు సరిగా తెలియదు, కానీ అల్లం లిల్లీ అని కూడా అంటూ ఉంటారంట. మా ప్రాంతీయ భాషల్లో అయితే వీటిని మాతెరి పూయి అనేసి అంటూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ అయితే ప్రవహిస్తుంది, అలాగే వాటర్ సౌండ్ కూడా ఎక్కువగా ఉందన్నమాట. అందుకే నా వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో. మా గిరిజన ఆడవాళ్ళు అయితే ఈ పూలను అయితే ముడుచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఎందుకంటే ఈ పువ్వుల యొక్క సువాసనకి తలలోని పేలు కూడా పోతాయి అనేసి నమ్ముతూ ఉంటారు. అందుకనే ఎక్కువగా అయితే ముడుచుకుంటూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఈ పువ్వులు చూడ్డానికి అందంగా ఉండి అద్భుతమైన పరిమళాన్ని అంటే స్మెల్ని అయితే కలిగి ఉంటాయి. ఈ పువ్వులు వచ్చేసరికి వాటర్ ఉండే ప్లేస్లో అయితే ఉంటాయి, అలాగే తడిగా ఉండే ప్లేస్లో అయితే ఉంటాయి. ఈ పువ్వులు చూడండి, పసుపు పచ్చగా అయితే చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాయో. ఈ పూల మొక్కలైతే సుమారుగా 3 నుంచి 5 మీటర్ల వరకు అయితే పొడవు అయితే పెరుగుతాయి. ఇవి అల్లం జాతికి చెందినవి కాబట్టి అల్లం లిల్లీ అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే పసుపు లిల్లీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కలుండే చోట్లలో అయితే చూడండి వాటర్ అయితే ప్రవహిస్తున్నాయి, చాలా తక్కువ నీరైతే ప్రవహిస్తున్నాయి. ఈ ప్లేస్ వచ్చేసరికి చాలా చాలా చల్లగా అయితే ఉంది. చూడండి ఏ విధంగా నీరు పైనుంచి అయితే కింద జారుతూ పడుతున్నాయో. ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే వీటి వేర్లు అలాగే కాండం అయితే చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. కొంతవరకు అల్లంలా అయితే కనిపిస్తుంది. వీటి యొక్క కాండం అలాగే వేర్లు భాగాలనైతే కొన్ని మెడిసిన్గా అయితే ఉపయోగిస్తారంట, అది మనకైతే తెలీదు. ఫ్రెండ్స్, ఈ పువ్వులనైతే మేము ఇంటికి తీసుకువెళ్తున్నాము. మా అక్క వాళ్ళైతే ముడుచుకుంటారు. ఈ పువ్వుల్ని ముఖ్యంగా ఎందుకు ముడుచుకుంటారంటే వీటిని ముడుచుకోవడం వలన తలలో పేర్లైతే పోతాయని నమ్ముతుంటారు. ఆ సువాసనకే తలలో పేర్లైతే పోతాయంట. ఈనాటి కాలంలో అయితే వీటి వాడకం అనేది చాలా చాలా తక్కువ. వీటినైతే ఎక్కువగా అయితే ముడుచుకోరు. నార్మల్గా ఆ కాలంలో అయితే ఎక్కువ రకాల పువ్వులు అయితే దొరికేవి కాదు కదా, అందుకని చెప్పేసి వీటిని ఎక్కువగా ముడుచుకునేవారు. ఇప్పుడైతే గులాబీ పువ్వుల్లాగా అన్నీ అయితే చాలా రకరకాల పువ్వులు అయితే దొరుకుతున్నాయి కదా, అందుకని చెప్పేసి వీటిని అయితే తగ్గించేశారు. కానీ తలకు పేర్లు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ పువ్వుల్ని ముడుచుకొని ట్రై చేయండి. నిజంగానే తలలో పేర్లు పోతాయని మా పెద్దలైతే చెప్తూ ఉంటారు.
ఈ పువ్వులను అయితే ఇంటికి తీసుకెళ్ళి అక్క వాళ్ళకైతే ఇద్దాము, ఎందుకంటే వాళ్ళు ముడుచుకుంటారు కాబట్టి ఇష్టంగా. ఇంతటితో అయితే ఈ వీడియోని అయితే క్లోజ్ చేసేస్తున్నాము. అలాగే ఈ పువ్వులను కొత్తగా మీరు చూసినట్లయితే కామెంట్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో అయితే కలుద్దాం. Bye bye.